Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ప్రమోషన్ అంటే ముందుగా ఒక టీజర్, ఆ తర్వాత లిరికల్ సాంగ్, ఆ తర్వాత ట్రైలర్, ఇలా ఓ ఫార్మాట్ సెట్ చేసి పెట్టారు మన మేకర్స్. కానీ ఆ ట్రెండ్ నేనెందుకు ఫాలో అవ్వాలి, ట్రెండ్ సెట్ చేస్తాను అంటున్నారు నితిన్. ఈ మధ్య బాగా వెనకబడిపోయిన ఈయన తమ్ముడితో సత్తా చూపించాలని చూస్తున్నారు. ఈ సినిమా కోసం న్యూ ట్రెండ్ సెట్ చేశారు ఈయన.
నితిన్ సినిమాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి. కానీ ఏ ఒక్కటి అంచనాలు అందుకోవట్లేదు. మంచి టీంతోనే పనిచేస్తున్నా కోరుకున్న విజయం మాత్రం రావట్లేదు నితిన్కు. కరోనాకు ముందొచ్చిన భీష్మ నితిన్కు చివరి హిట్. ఆ తర్వాత చేసిన రంగ్దే, మాస్ట్రో, చెక్, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, రాబిన్హుడ్ దారుణంగా నిరాశపరిచాయి. నితిన్ ఆశలన్నీ ఇప్పుడు తమ్ముడు సినిమాపైనే ఉన్నాయి. వేణు శ్రీరామ్ తెరకెక్కిస్తున్న ఈ చిత్ర ట్రైలర్ విడుదలైంది ఇప్పుడు. చిన్న టీజర్ కూడా లేకుండా, ఒక్క పాట కూడా రాకుండా డైరెక్ట్ ట్రైలర్నే విడుదల చేసి ట్రెండ్ సెట్ చేశారు మేకర్స్. సీరియస్ డ్రామాగా వస్తుంది తమ్ముడు. అక్క మాట కోసం తమ్ముడు చేసే పోరాటమే ఈ చిత్ర కథ. రొటీన్గా పాటలు, డైలాగ్స్ అని కాకుండా డిఫరెంట్గా ఈ ట్రైలర్ను కట్ చేశారు. స్క్రీన్ ప్లే బేస్డ్ సినిమాగా దీన్ని తెరకెక్కిస్తున్నారు దర్శకుడు వేణు శ్రీరామ్. ఇందులో నితిన్ అక్కగా లయా నటిస్తున్నారు. 20 ఏళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇస్తున్న సినిమా ఇది. జూలై 4న విడుదల కానుంది తమ్ముడు. అంటే విజయ్ దేవరకొండ కింగ్డమ్ వాయిదా పడే అవకాశాలున్నాయని అర్థమవుతుంది.